హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ బ్యాడ్ న్యూస్ అండి. ఎందుకు ఇంతకు ఏమైంది, ఎందుకు బ్యాడ్ న్యూస్ అని అంటే, నేను చాలామందికి చెప్పాను కదా, దసరాకి దసరా కానుకగా మనకు పదిహేను వందల రూపాయలు అనేది ఇస్తారు, ప్రతి మహిళకి కూడా ఇస్తారు అని చెప్పేసి నేను వన్ వీక్ క్రితము ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియోకి అయితే నిజంగా వస్తాయని చెప్పి చాలామంది వస్తాయా వస్తాయని అయితే అడిగారు. ప్రభుత్వం అయితే ఈ పదిహేను వందల రూపాయలు దసరాకే రిలీజ్ చేయాలని చెప్పి మనకు స్ట్రాంగ్గా నిర్ణయించుకోవడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ మనకు రెండు ప్రాబ్లమ్స్ అయితే వచ్చి పడ్డాయి అన్నమాట. ఒకటి వచ్చేసి వాహన మిత్ర, దీనివల్ల అయితే మనకు ఆపడం అయితే జరిగింది. రెండోది వచ్చేసి దీంట్లో కొన్ని విషయాలు అయితే చర్చించడం అయితే జరిగింది. అవేంటంటే, సో ఇవి ఈ డబ్బులు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు. మనకు మహిళలు ఏపీ రాష్ట్రం అంతా కూడా కొన్ని కోట్ల మంది అయితే ఉన్నారంట. ఈ కొన్ని కోట్ల మందికి కొన్ని వేల కోట్ల రూపాయలు డబ్బులైతే అవుతుంది సంవత్సరానికి గాను నెలకి. సో అందుకని చెప్పి ప్రభుత్వం అయితే దీంట్లో కేవలం సో ప్రభుత్వం అయితే దీంట్లో ఏంటంటే అర్హులకు మాత్రమే, అందరికీ ఇవ్వము, కొంతమందికి ఇస్తాము అని అయితే నిర్ణయించుకోవడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే కొన్ని విషయాలు అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవేంటంటే ఎవరెవరికి పెన్షన్ ఇస్తారు, సో సారీ ఎవరెవరికి ఈ పదిహేను వందల రూపాయలు ఇస్తారు, ఎవరు అర్హులు, సో ఈ పదిహేను వందల రూపాయలు పొందాలి అంటే కొత్త రూల్స్ కూడా రావడం అయితే జరిగాయి. మరి ఎవరెవరికి ఇస్తారు, ఏమేమి కావాలి, ఏం డాక్యుమెంట్స్ ఉండాలి, పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. సో that అందరికంటే ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సో పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సో వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. రెండో సంవత్సరానికి కూడా మనం దగ్గరలో అయితే ఉన్నాము. కానీ మనకు ప్రభుత్వం ఏంటంటే సో ఒక్కొక్కరు ఒక్కొక్కరికి కూడా మనకు చాలా హామీలు అయితే ఇచ్చారు, చాలా స్కీమ్స్ అయితే పెట్టడం జరిగింది, చాలా పథకాలు కూడా ఎలిజిబుల్ అవుతూనే ఉన్నాయి. సో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రతి మహిళకి కూడా వాళ్ళకేంటంటే ఉప్పులకి పప్పులకి వాళ్ళ ఖర్చులకు ఉంటుందని చెప్పి నెలకి పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి మహిళకి కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. చెప్పారే కానీ ఇంతవరకు కూడా ఇవ్వలేదు. ప్రభుత్వం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. సో మనకేంటంటే దసరా కానుకలుగా ఎలాగైనా సరే ఈ స్కీమ్ని రిలీజ్ చేయాలని చెప్పి ఎంతో గట్టిగా నిర్ణయించుకోవడం అయితే జరిగింది. కానీ దసరా కానుకగా అయితే ఇవ్వలేకపోయారు. ఎందుకు అంటే ఆటో డ్రైవర్లు, ముఖ్యంగా వచ్చేసి వాహన మిత్ర ఆటో ట్యాక్సీ డ్రైవర్లు అయితే మనకు ఫ్రీ బస్ అయితే పెట్టడం అయితే జరిగింది కదా. ఈ ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు అందరూ కూడా సో ధర్నాలు అయితే చేయడం జరిగింది. వాళ్ళకి ఉన్న సమస్యను నిరసన చేయడం అయితే కూడా జరిగింది. సో చాలామంది బస్సుల్లో కూడా బెగ్గింగ్ చేస్తా కూడా వీడియోలు అయితే కూడా తీసి అప్లోడ్ చేయడం అయితే కూడా జరిగిందనమాట. న్యూస్లో అంతా కూడా వచ్చింది. అంటే వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వం ఏంటంటే మహిళలను ఆపడం అయితే జరిగింది. ఆపి వాహన మిత్ర ఈ పథకానికి వచ్చేసి ఆటో ట్యాక్సీ డ్రైవర్లకు అందరికీ కూడా సో పదిహేను వేల రూపాయలు గత ప్రభుత్వంలో వచ్చేసి ఒకసారి పదివేలు, ఒకసారి పన్నెండు వేలు ఈ విధంగా అయితే ఆటో డ్రైవర్లకైతే ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకిప్పుడు ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి కూడా న్యాయం చేయాలని చెప్పి పదిహేను వేల రూపాయలు అనేది సంవత్సరానికి అయితే పదిహేను వేలు వాళ్ళకైతే ఇవ్వటం అయితే జరిగింది. సో ఈ కారణంగా మనకు వాళ్ళ స్కీమ్ని రిలీజ్ చేశారు. అలాగే మహిళలకు కూడా రిలీజ్ చేయాలి అంటే సో అంత బడ్జెట్ అనేది లేకపోవడం వల్లే అప్పుడైతే ఆపేశారు. మరి ఇంతకీ ఎప్పుడు ఇస్తారని చెప్పి చూసుకున్నట్లయితే దీపావళికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇచ్చేస్తారంటండి. దీపావళి కానుకలుగా ఈ డబ్బులైతే ఇస్తారు. ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు మీ బ్యాంకు ఖాతాలో అయితే పడతాయని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే మనకు పెళ్ళి కాని వాళ్ళకైతే ఇవ్వరంటండి, పెళ్ళి కాని వాళ్ళకి. అలాగే మనకు ఒక సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా పెట్టారు. నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి, సో గవర్నమెంట్ పెన్షన్లు పొందే వాళ్ళకి, మీ కుటుంబంలో వెయ్యి చదరపు అడుగుల కంటే మాగాని ఉన్నవారికి, ఇలాంటి వాళ్ళకందరికీ కూడా ఈ డబ్బులైతే రావు. మీ కుటుంబంలో ఇలాంటివి ఎవరికున్నా మీ రేషన్ కార్డులో ఉన్నా కూడా సో రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో అయితే మనకి ఇంకొక విషయం ఏంటంటే మహిళలకు పెళ్లి కాని వాళ్ళకందరికీ కూడా ఈ డబ్బులు అయితే ఇవ్వరంటండి. కేవలం పెళ్ళైన వాళ్ళకి మాత్రమే ఇస్తారంట.
అది కూడా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలకైతే ఇస్తారంట. ఇంకా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వయసు ఉంది, చాలా వయసు ఉంది, కానీ పెళ్ళే కాదు, పెళ్ళి కాలేదు అంటే వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం వల్ల పెళ్ళి అయితే అయ్యి ఉండదు. ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి, అలాంటి వాళ్ళకి కూడా మనకైతే ఇస్తున్నారు. నిజంగా ఇదైతే గుడ్ న్యూస్ అని అయితే చెప్పవచ్చు. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యి కూడా వాళ్ళకి పెళ్ళి కాకుండా వాళ్ళ పుట్టింట్లోనే ఉండి, పుట్టింట్లో అంటే వాళ్ళ ఖర్చులు కలిగి ఉంటాయి కదా, వాళ్ళ ఖర్చులకు ఉన్నప్పుడు వాళ్ళని వీళ్ళని అడుక్కోకుండా సో వాళ్ళ కోసమే ఈ పదిహేను వందలు కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే సో ఈ మధ్య మనకు పీ ఫోర్ సర్వే కూడా జరిగింది. ఈ పీ ఫోర్ సర్వే అంటే ఏసీ ఉందా, వీళ్ళింట్లో బైక్ ఉందా, వాషింగ్ మిషన్లు ఉన్నాయా, వీళ్ళకి పెద్ద ఇల్లు ఉందా, రిచ్గా ఉందా అన్నట్లుగా మనకు పీ ఫోర్ సర్వే అయితే జరిగింది. ఈ సర్వే కూడా దీనికి కూడా భాగమైతే ఉందంటండి. అదేంటంటే ఈ పీ ఫోర్ సర్వేలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరైతే అంటే ఇంట్లో రిచ్గా ఫర్నిచర్ అంటే ఏసీలు, ఫ్రిడ్జ్లు ఉండటము, బైకులు ఉండటము, ఆటో ఉండటము ఇలాంటివి ఉంటాయి కదా, అంటే వాళ్ళు కొంచెం బాగా ఉన్నవాళ్ళు అని చెప్పి ఇవన్నీ ఉండాలన్నమాట. ఒక్కటి ఉంటే సరిపోదు, ఫ్రిడ్జు, ఏసీ, బైకు ఇవన్నీ కూడా ఒక ఇంట్లో ఉన్నాయనుకోండి, ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు కూడా ఈ డబ్బులు అయితే రావు అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించుకోవడం అయితే జరిగింది. కేవలం ఎవరైతే పేద మహిళలు ఉంటారో, పేదలు ఉంటారో అలాంటి వాళ్ళకే ఈ ఆర్థిక సహాయం అయితే చెయ్యాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. సో మనకు దీపావళి కానుగ్గా అయితే దీపావళి నుంచి ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయాలు, ఆదేశాలు జారీ అయితే చేసిందనమాట. నేను నెక్స్ట్ వీడియోలో వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది, దీన్ని అప్లై చేసుకోవడానికి డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి, ముఖ్యమైన ప్రూఫ్స్ కూడా మనకు మామూలుగా కాకుండా కొత్త రూల్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ డాక్యుమెంట్స్ ఎవరికైతే ఇవ్వాలి, ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు మనం దేన్ని ఏ విధంగా అనేది ఈ డబ్బులు మనకు రావాలి అంటే ఏమేమి చేయాలి, దీని గురించి నేను క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తాను. స్కిప్ స్కిప్ చేయకుండా నెక్స్ట్ వీడియో అయితే మీరు ఖచ్చితంగా చూడండి. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.